మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో దుర్గాబాయి మహిళా శిశు వికాస ప్రాంగణాన్ని గురువారం దేవాదాయ ధర్మశాఖ, పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ, వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు, నగర మేయర్ గుండు సుధారాణి, ఇక జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమాన్ని అనంతరం మహిళా సాధికారత అభివృద్ధిపై ఆర్టీఓ ఆధ్వర్యంలో బ్యాంకు లీకేజీ ద్వారా వడ్డీ లేని రుణాలు మరియు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ కార్యక్రమాన్ని, మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ మహిళలకు 2 సంవత్సరాల ట్రైనింగ్లో స్టేట్ ర్యాంకర్స్కి నర్సింగ్ సర్టిఫికెట్లను పంపిణీ చేయడమైంది. ఇక ఈ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ పర్యావరణ అటవీ శాఖ మంత్రి వర్యులు మాట్లాడుతూ, మహిళా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయవలసిన ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో మహిళలతో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం ఈ కార్యక్రమం మార్పు చేయడం జరిగిందని అన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా మన ప్రభుత్వం ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జి సంధ్యారాణి, డిఆర్డీఓ పీడీ కౌశల్యదేవి, ఇక ఆర్టీఓ సత్యపాల్ రెడ్డి, ఎంఆర్ఓ ఇక్బాలు, మహిళా ప్రాంగణ మేనేజర్ జయశ్రీ, కార్పొరేటర్లు, మహిళా సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక జరిగితే మంచిగా వస్తాయి కదా.
బయ్య సుమలత, దువ్వ ఉమాదేవి, దువ్వ ఉమాదేవి, దువ్వ రమ్యకృష్ణ, దువ్వ
ఇంకా సర్టిఫికేట్ మేడం.
నర్ర వైష్ణవి, నర్ర శ్యామల, అలకంటి గౌతమి, నర్ర రవలి, నర్ర రవళి.